నంద్యాల జిల్లా చిన్న వీధి వ్యాపారస్తుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ బుధవారం స్థానిక మధుమణి సమావేశ భవనంలో జరిగిన సమావేశంలో ప్రకటించారు. అధ్యక్షులుగా డాక్టర్ గుర్రాల రవికృష్ణ, సలహాదారుగా న్యాయవాది వెదుర్ల రామచంద్రరావు, అధ్యక్షులుగా మహబూబ్ బాషా, ప్రధాన కార్యదర్శిగా చిన్న మాతంగి ఉమా మహేష్, కోఆర్డినేటర్స్ గా ఆకుమల్ల రమేష్, శివరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, అధ్యక్షులు మహబూబ్ బాషా, ప్రధాన కార్యదర్శి మాతంగి చిన్న ఉమామహేష్ మాట్లాడుతూ చిన్న వీధి వ్యాపారస్తుల సంక్షేమం కోసం, వారి హక్కులు కాపాడడం కోసం ఈ సంఘం కృషి చేస్తుందని ప్రకటించారు. 2014 కేంద్ర వీధి వ్యాపారస్తులు జీవనోపాధి రక్షణ చట్టం స్ఫూర్తితో పనిచేస్తామని అన్నారు. ఈ చట్టం ప్రకారం ప్రతి పట్టణంలో పురపాలక, ట్రాఫిక్ పోలీసు, ప్రజాప్రతినిధులు, వీధి వ్యాపారస్తులు ప్రతినిధులతో టౌన్ వెండింగ్ కమిటీ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ వెండింగ్ కమిటీ ద్వారా మెప్మా ఆధ్వర్యంలో వీధి వ్యాపారస్తులు సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నారు.
ఒకసారి మీటింగ్ సమావేశాలు ఏర్పాటు చేసి వారి యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి, అదేవిధంగా వారి సంక్షేమ పథకాలని మెప్పా ద్వారా అమలు చేయడానికి టౌన్ వెండింగ్ కమిటీ అనేది ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ చట్టం ప్రకారం ప్రతి పట్టణంలో కూడా పట్టణ కూడళ్లలో వెండింగ్ జోన్స్ని ఏర్పాటు చేసి ఆ వెండింగ్ జోన్స్ ద్వారా వీళ్ళు వ్యాపారాలు చేసుకునే అవకాశం కూడా కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలో చిన్న వీధి వ్యాపారస్తులకు కూడా మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ పిలుపునిస్తున్నాం. ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తమ వ్యాపారాలు చేసుకోవాల్సిన బాధ్యత కూడా మన చిన్న వీధి వ్యాపారస్తుల సభ్యుల మీద ఉందని సందర్భంగా తెలియజేస్తూ, ఇటీవలి కాలంలో ఈ చిన్న వీధి వ్యాపారస్తులు జీవనోపాధి కోల్పోకుండా సహకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి గారికి ప్రత్యేకంగా ఈ సంక్షేమ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మన చిన్న వ్యాపారస్తుల సమస్యలు ఏమున్నా కానీ సారు ముందుండి మనకు ఏ సమస్య ఉన్నా కానీ ముందరుండి మన సమస్యలను పరిష్కరించడము, చెప్పడం, చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నంద్యాల జిల్లా కొత్తగా కార్యవర్గం ఎన్నికైనందుకు, నంద్యాల జిల్లా కార్యవర్గం ఎన్నికైనందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న